హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కరెంట్ బిల్లు ఏ విధంగా కట్టాలో తెలుసుకుందాము. ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ప్లే స్టోర్ నుంచి వెళ్ళి నేను చేసుకుంటాను. Tg Npdcl అనే యాప్ ఉంటుంది. యాప్ చే డౌన్లోడ్ చేయగానే ఈ విధంగా వస్తుందండి. పే బిల్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇందులో ఆప్షన్ ఎంచుకోగానే పే ఇన్స్టాంట్లీ అని ఉంటే యాడ్ సర్వీస్ అని ఉంటుంది. పే ఇన్స్టాంట్లీ అని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. చాయిస్ పేమెంట్ ఆప్షన్స్ అని ఉంటుంది. బిల్ డెస్క్ అని క్లిక్ చేయండి. తర్వాత నెక్స్ట్ అనండి. నేను ఆ విధంగానే చేస్తున్నాను. చేయగానే ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుందండి. యూస్ మన you service number అని ఉంటుందండి. దాన్ని క్లియర్ ఎంట్రీ చేయాలండి. దీని మీద మన కరెంట్ బిల్ మీద ఉన్న నెంబరు, యూనిక్ సర్వీస్ నెంబర్ అంటారు దాన్ని. నేను ఎంట్రీ చేస్తున్నాను నా యొక్క సర్వీస్ నెంబర్ని. చేయడం వల్ల మనకు ఉన్న డీటెయిల్స్ అన్నీ వస్తాయండి. అది ఎవరి పేరు ముందు ఎట్లా ఉంది, ఎంత అమౌంట్ ఉంది అన్నీ మనకు అప్డేట్తో ఇగో ఈ విధంగా ఇంటర్ఫేస్లో అవుపడుతుందండి. ఇందులో ప్రాసెస్ సబ్మిట్ అనండి ఆప్షన్ని. సబ్మిట్ అని క్లిక్ చేయడంగానే మనకు ఏ పేమెంట్లు కట్టానో అన్ని ఆప్షన్స్ వస్తాయి. నేను యూపీఐ పేమెంట్ అనే ఆప్షన్ ఎంచుకుంటున్నాను, ఎందుకంటే గూగుల్ పే, ఫోన్పే ద్వారా కట్టాలి కాబట్టి. ఎంచుకోగానే మేక్ ఏ పేమెంట్ అంటున్నది. మేక్ ఏ పేమెంట్ క్లిక్ చేసిన అమౌంట్ చూపించింది చూడండి, పంతొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు నా అమౌంట్ ఉంది. ఓకే చేసిన చేయగానే ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుందండి. స్కానర్ దాన్ని క్లియర్ స్క్రీన్ షాట్ తీసుకోండి ఒకసారి మీరు. నేను తీసుకుంటున్నాను స్క్రీన్ షాట్ తీసుకున్నాను. తర్వాత ఫోన్పేకి వెళ్ళండి. ఫోన్పేలో ఇప్పుడు తీసుకున్న మన స్క్రీన్ షాట్ని స్కాన్ చేసుకుంటే సరిపోతుందండి. అమౌంట్ ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది, ఎంత ఉందో ఆ బిల్ మీద డ్యూ. నాది పంతొమ్మిది వందలు ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంది. ఆ అమౌంట్నే తీసుకుంటుంది. తీసుకుంది చూడండి, పంతొమ్మిది వందల ఇరవై ఆరు. ప్రాసెస్ టు పే అన్న అప్పుడు మీరు పేమెంట్ను క్లిక్ చేసి కట్టేయచ్చు ఈ విధంగా చాలా సింపుల్గా. Thanks అండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఛానల్ని.